ఫిబ్రవరి ఒకటినే ఫిబ్రవరి ఒకటినే సీఎం చేతుల మీదుగా ఒక లక్ష పద్నాలుగు వేల గృహ నిర్మాణాలకు సంబంధించి ప్రవేశాలు. రాష్ట్రంలో ఒక లక్ష పద్నాలుగు వేల గృహ నిర్మాణాలు పూర్తయ్యాయని సమాచార గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి చెప్పారు. ఫిబ్రవరి ఒకటిన పశ్చిమ గోదావరి జిల్లా తణుకు నియోజకవర్గం తేతలిలో జరిగే కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు లబ్ధిదారుల చేతికి ఇంటి తాళాలు అందిస్తారని చెప్పారు. రాష్ట్రంలోని ప్రతి నియోజకవర్గంలో ఈ రోజున ఆ రోజున ఎమ్మెల్యేలు, ఇతర ప్రజాప్రతినిధులు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అయితే జరుగుతుందని చెప్పారనమాట. అయితే ప్రభుత్వానికి ఆర్థిక ఇబ్బందులు ఎన్ని ఉన్నా కూడా ఇళ్లకు ప్రాధాన్యం ఇచ్చి పూర్తి చేయించింది చేసింది వివరించారు. పీఎంఏవై కింద ఈ ఏడాది డిసెంబర్ నాటికి ఏడు లక్షల ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నామన్నారు. అర్హులైన పేదలకు గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు చొప్పున త్వరలో స్థలాలు అయితే అందజేస్తామన్నారు. సో ఈ విధంగా మనకి ఫిబ్రవరి ఒకటో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా లక్షా పద్నాలుగు వేల ఇల్లు గృహప్రవేశాలు అయితే చేయబోతున్నారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు. ఈ పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.